ఒక వ్యవస్థ బాగుండాలన్నా, ఒక కుటుంబం బాగుండాలన్నా వారి ఆలోచన విధానం మారాలి, భిన్నంగా ఆలోచించాలి. అలా ఆలోచింపచేసే కార్యక్రమమే థింక్ డిఫరెంట్.
కాలం మాటున పరిస్థితులు ఎప్పుడూ ఒకేలా ఉండవు. ఈ రోజు నిన్ను కాదనుకుని కాలదనున్న వారినే ఏదో ఒక రోజు నీ కాళ్లు పట్టుకునేలా చేస్తుంది. ఈ రోజు నిన్ను వేస్ట్ అన్నవారి నోటితోనే ఏదో ఒక రోజు బెస్ట్ అనిపిస్తుంది. ఈ రోజు నిన్ను చిత్తు కాగితంలా విసిరేసిన వారికి నింగిలో గాలిపటంలా చూపుతుంది. ఈ రోజు అనవసరం అనుకున్న వారికే నీతో అవసరం పడేలా చేస్తుంది. ఈ రోజు నిన్ను పాయింట్అవుట్ చేసిన వారినే అపాయింట్మెంట్ కోసం ఎదురు చూసేలా చేస్తుంది. ఈ రోజు నోరు పట్టకుండా తిట్టిన వారితోటే మనస్ఫూర్తిగా పొగిడేలా చేస్తుంది. ఈ రోజు వరస్ట్ అన్నవారితోనే రేపు వావ్ అనిపిస్తుంది. ఈ రోజు లోఫర్ అన్నవారే రేపు ఆఫర్ ఇచ్చే స్థాయికి తీసుకెళ్తుంది. ఈ రోజు కూటికి గతి లేదు అన్నవారికే నిన్ను కోటీశ్వరునిగా పరిచయం చేస్తుంది. ఈ రోజు గర్వం తలకెక్కి నిన్ను అవమానించిన వారికి సర్వం కోల్పోయి నీ ముందు తల వంచేలా చేస్తుంది. అప్పటి వరకు నీకు కావలసింది ఓపిక. ఓపిక పట్టుచూడు, అద్భుతాలు సృష్టిస్తావు. ఈరోజు నీ పేదరికం గురించి చర్చించుకున్నవారు రేపు నీ పెద్దరికం గురించి చర్చించుకునేలా చేస్తుంది. ఈరోజు నీ వ్యక్తిత్వాన్ని వేలెత్తి చూపిన వారితోనే రేపు చేయెత్తి మొక్కేలా చేస్తుంది. నిన్ను లోకువ చేసి మాట్లాడిన వారికి నోటితో కాదు, నీ ఎదుగుదలతో సమాధానం చెప్పాలి. వాడలు బండ్లవుతాయి, బండ్లు వాడలవుతాయి. అంత మాత్రాన దేనికే మిడిసిపడకు. నరుడా, జాగ్రత్త.
ఒక వ్యవస్థ బాగుండాలన్నా, ఒక కుటుంబం బాగుండాలన్నా వారి ఆలోచన విధానం మారాలి, భిన్నంగా ఆలోచించాలి. అలా ఆలోచింపచేసే కార్యక్రమమే థింక్ డిఫరెంట్.